పేరు చప్పాలి శంకర్రావు. నేను హుకుంపేట మండలం పీసా అధ్యక్షుడు, అలాగే Telugu Desam Party Araku Assembly organise secretary. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం రాప పంచాయతీ లివిటి గ్రామంలో సుమారు ఈ రహదారి, లివిటి గ్రామం రహదారికి వెళ్ళే సుమారు 15 పంచాయతీలు, 400 గ్రామాలు ఉన్నాయి. ఈరోజు మోందా తుఫాను సందర్భంగా లివిటి బ్రిడ్జ్ అనేటువంటిది మించిపోవడం జరిగింది. కాబట్టి దీనికి అధికారులు చర్యలు తీసుకొని వెంటనే నూతన బ్రిడ్జి ఏర్పాటు చేయాలి. అలాగే ఎక్కడైతే పంట నష్టం జరిగిందో, అలాగే ఎక్కడైతే ఇల్లు నష్టం జరిగిందో వాటిని కూడా పరిశీలించి వాళ్ళకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గంజాయి మోహన్ బాబు. నేను రాప పంచాయతీ వైస్ ప్రెసిడెంట్ని. ఈరోజు మన రాష్ట్రం అంతటా కకావికలం చేస్తున్నటువంటి ఈ మోందా తుఫాను వల్ల ఈరోజు లివిటి బ్రిడ్జి పొంగి పొర్లి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఈరోజు చూస్తున్నాము. ఈరోజు ఈ బ్రిడ్జిపై నుంచి ప్రతిరోజు హుకుంపేట మండల కేంద్రానికి వెళ్ళాలంటే దాదాపుగా ఒక 15-16 పంచాయతీలు, 400 గ్రామాల ప్రజలు నిత్యం ఈ రహదారిపైనే రాకపోకలు కొనసాగిస్తుంటారు. అదే నిన్నటి నుంచి ఈ బ్రిడ్జి పొంగి పొర్లుతుంది. దీనికి వెంటనే సంబంధిత అధికారులు పరిశీలించి ఈ బ్రిడ్జిను, నూతన బ్రిడ్జిను శాంక్షన్ చేసి వెంటనే మా యొక్క ప్రజా సమస్యను వెంటనే పరిష్కరించాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మా పంచాయతీ పరిధిలో ఏ గ్రామంలోనైనా పంట నష్టం కానీ, ఒక ఇల్లు నష్టం కానీ ఏం జరిగినా సంబంధిత అధికారులు తక్షణమే స్పందించి వాటిని పరిష్కరించవలసిందిగా కోరుకుంటున్నాను.